Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకులు దేవభత్ర నాగబాబు ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. విజయవాడ ప్రముఖ వైద్యశాల సెంటినీ హాస్పిటల్ మరియు వశిష్ఠ దంత వైద్యశాల వైద్యుల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన దేవభత్ర నాగబాబు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అక్కల రామ్మోహన్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు హాజరై మీడియాతో మాట్లాడుతూ, జనసేన పార్టీ సీనియర్ నాయకులు దేవభత్ర నాగబాబు ఏర్పాటు చేసిన శిబిరం పేద ప్రజలకు ఆరోగ్య సమస్యలను తెలుసుకొని తగిన పరీక్షలు చేయించుకొని పేదలు ఉచిత మందులు పంపిణీ జరుగుతుందని పేదలకు ఉచిత మందుల పంపిణీ జరుగుతుందని అన్నారు.
మైలవరం నియోజకవర్గంలోని కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇబ్రహీంపట్నం గ్రామంలో దేవభక్తుల నాగబాబు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా వారి ఆధ్వర్యంలో
కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ సూచనల మేరకు పేద ప్రజలకు అన్ని రకాలుగా కొండలాగా నిలవాలన్న ఆదేశాలను పాటిస్తూ నేడు ఇబ్రహీంపట్నం ఫెర్రీ నందు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన నాగబాబును ఆయన అభినందించారు.
5 నెలలకి 6 నెలలకు ఒకసారి రోజుకొక గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన మరి ప్రభుత్వంతో పాటు సమాంతరంగా ప్రజలకు మనం కూడా చేదోడుగా వాదోడుగా ఉండాలి. ప్రజా సమస్యలు మనం ఎప్పుడు భాగస్వాములు అవ్వాలని చెప్పి ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, ఆలోచనల మేరకు మొదటి నుంచి కూడా మనం అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజలకు ఎప్పుడు అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీ పెట్టిన ఉద్దేశం కూడా ఆ దిశగా ఎలా అయితే ముందుకెళ్తా ఉన్నారో దానికి అనుగుణంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వారి యొక్క సహాయ సహకారాలతో మరి మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ నిర్వహించినా వేలాదిగా వచ్చి జనం వాళ్ళ యొక్క బాధల్ని టెస్టుల రూపంలో వాళ్ళు టెస్టులు చేయించుకొని వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా మందులు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇటువంటి మెడికల్ క్యాంపులు రాబోయే రోజుల్లో కూడా నిరంతరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి ప్రభుత్వాన్ని అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నాగబాబు గారిని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మీరు అందరూ ఆశీర్వదించాలని సందర్భంగా తెలియజేస్తాం.
ఈ సందర్భంగా వైద్య శిబిర నిర్వాహకులు దేవభత్తుల నాగబాబు మీడియాతో మాట్లాడుతూ,
ఈ సేవా కార్యక్రమంలో భాగంగా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీలోని ఇబ్రహీంపట్నంలో ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు సెంట్రల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో, వాళ్ళ యొక్క సపోర్ట్ తోటి అన్ని రకాల టెస్టులు, 2D echo, ECG ఇలాంటి టెస్టులు అనేవి చేసి ఎవరైతే రోగబారిన పడ్డారో వాళ్ళకి తగు చర్యలు తీసుకుని వాళ్ళకి రకాల మందులు ఇచ్చి వాళ్ళకి ఎలాంటి అయితే బెటర్ ట్రీట్మెంట్ బాగుంటుందో వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఈ క్యాంప్ ఏర్పాటు జరిగింది. ఇది ప్రతి సంవత్సరం 2 టైమ్స్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా జనసేన పార్టీ ఏదైతే ప్రజలకు అండగా ఉండాలని మా డిప్యూటీ సీఎం గారు మనందరి డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకు ప్రజలకు అండగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని రాబోయే కాలంలో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమం చేస్తామని, ఆ కార్యక్రమాలన్నింటికి ప్రజల యొక్క అండదండలు మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పేద ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చెరుకుమల్లి సురేష్, యతిరాజుల ప్రవీణ్, వంగవీటి వేలాద్రి, రామిశెట్టి లక్ష్మణరావు, ఏరుబండి నరసింహారావు, బాబు చిట్టేలు, హరీష్, పగడాల బాల, అజ్జా చంటి, కృష్ణంరాజు, తాడి శ్రీను, తిరుమలశెట్టి సురేష్, కొమ్మూరి హనుమంతరావు, కొమ్మూరి వెంకటస్వామి, వనంరెడ్డి నాని తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.